నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. మరి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ysrcp పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యి ఫలితాలు వచ్చిన తర్వాత ఒక వారం రోజులు మాత్రమే మౌనంగా ఉన్నారు. తర్వాత తన సొంత నియోజకవర్గం పులివెందులతో పర్యటనను ప్రారంభించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. తొలి విడత పర్యటన 3 రోజుల పాటు పులివెందుల్లో ముగిసింది. ప్రజలు పోటెత్తారు, బ్రహ్మరథం పట్టారు. సొంత నియోజకవర్గంలో అడుగడుగున జనాలు మధ్య 3 రోజుల పాటు పులివెందులో గడిపిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ నిన్నటి నుండి రెండో విడత పులివెందులో పర్యటన చేపట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి రెండో రోజు ఈరోజు కూడా పులివెందుల్లోని ysrcp పార్టీ క్యాంపు కార్యాలయం వద్ద జనం పోటెత్తారు. విపరీతమైన జనంతో రద్దీగా ఉంది పులివెందులోని పలు రహదారులు, ప్రాంతాలన్నీ కూడా. మరి సొంత నియోజకవర్గం పార్టీ కేడర్తో అన్ని రకాలుగా సంభాషిస్తున్నారు, దగ్గరగా ఉంటున్నారు. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ దగ్గరికి, వృద్ధుల దగ్గరికి. స్వయంగా ఒకప్పుడు ఏంటంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొంత సెక్యూరిటీ బంధం, సెక్యూరిటీ ఉండడం వల్ల దగ్గర అయ్యే అవకాశాలు తక్కువ ఉండే ప్రజలతో. మరి కారణాలు సెక్యూరిటీయా, లేదంటే ప్రజలకి సంక్షేమ పథకాలు అందిస్తున్నాం కాబట్టి ప్రజలు ఖచ్చితంగా పార్టీని అంటిపెట్టుకుంటారని చెప్పి ఆలోచన ఏమైనా ఉందా అంటే ఈ ఫలితాలు తారుమారు చేసింది, మైండ్ సెట్ని మార్చేసింది రాజకీయ పార్టీలకి. మరి ఒక్కసారి ysrcp ఓడిపోతుందని చెప్పి ఎవరు అనుకోలేదు, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనుకోలేదు. మరి ఇవాళ ఓటమి సవి చూసింది. మరి ఈ ఓటమే వైఎస్ఆర్సీపీలో మార్పులకు నాంది పలుకుతుందా? మరి రెండోసారి పులివెందులు వెళ్ళి ఇవాళ రేపు కూడా పులివెందులోనే. మరి రేపు జూలై 8 దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రేపు జయంతి. మరి ఆ జయంతి రోజున ఇడుపులపాయలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క సమాధి వద్ద నివాళులర్పించి మరి వైఎస్ జగన్ గారితో పాటు వారి తల్లిగారు వైఎస్ విజయమ్మ గారు కూడా అక్కడ నివాళులర్పించి ప్రత్యేక ప్రార్థనలో పాల్గొంటారని చెప్పి మనకున్న సమాచారం. మరి రాజశేఖర గారి యొక్క కుమార్తె వైఎస్ షర్మిల గారు ఇడుపులపాయికి వస్తున్నారా, ఎప్పుడు వస్తారనేది షెడ్యూల్ లేదు. కానీ రేపు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ షర్మిల గారు వారి తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క జయంతిని కాంగ్రెస్ పార్టీ పరంగా పెద్ద ఎత్తున నిర్వర్తించడానికి ప్రత్యేక ఏర్పాట్లు విజయవాడ కేంద్రంగా చేస్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇతర రాష్ట్రాలు, ఢిల్లీ జాతీయ నాయకత్వాన్ని కూడా విజయవాడలో జరిగే వైఎస్ఆర్ జయంతికి ఆహ్వానించారు. మరి కాంగ్రెస్ పార్టీ ఓన్ చేసుకునే ప్రయత్నంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఓన్ చేసుకునే ఆలోచన గతం నుంచి చేస్తున్నారు. ఇప్పుడు ఏపీలో పార్టీ అధ్యక్షులు ఉన్నారు కాబట్టి మరి షర్మిల గారు ఇంకా స్ట్రాంగ్గా చేసే ప్రయత్నం చేస్తుంది. అటు జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన తండ్రి జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా జరపడానికి అన్ని పార్టీ కేంద్ర కార్యాలయాల్లో రేపు ysrcp జిల్లా కేంద్రాల్లో, నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున కార్యక్రమాలతో పాటు పార్టీ ముఖ్య నేతలందరితో కూడా సమీక్ష సమావేశం కూడా నిర్వహించడానికి జూలై 8వ తేదీ వైఎస్ఆర్ జయంతిని పురస్కరించుకుని పార్టీ మరింత అడుగులు వేసే దిశగా జగన్మోహన్ రెడ్డి గారు దిశానిర్దేశం చేశారు. రేపు రాష్ట్ర వ్యాప్తంగా ysrcp మళ్ళీ ఒక విధమైన ఉత్సాహంతో అడుగులు వేయడానికి కూడా ఓటమి నుంచి కొంచెం తేరుకుని, రాజకీయాల్లో ఓటమి గెలుపులు సహజం, ప్రజలు సేవ చేస్తే ఏ పార్టీకైనా ప్రజలు పట్టం కడతారు కాబట్టి మళ్ళా యాక్టివేట్ అవ్వాలి, పార్టీని మరింత ప్రజలు తీసుకెళ్ళాలి, జనం మధ్య ysrcp ఉండాలనే లక్ష్యంతో జగన్ గారు ఇప్పుడు ఏ విధంగా అయితే సొంత కాన్స్టిట్యున్సీలో తిరుగుతున్నారో మిగిలిన కాన్స్టిట్యున్సీ అభ్యర్థులు కూడా ఆ విధంగా నియోజకవర్గాలు ఉండాలనేది ఒక సందేశం అయితే రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టు కనిపిస్తుంది. ఏదేమైనా రేపు జరిగే వైఎస్ఆర్ జయంతికి ysrcp మరింత ప్రక్షాళన దిశగా ప్రజలకు వెళ్ళే దిశగా అడుగులు వేయడానికి రేపు నాంది పలకపోతున్నట్టు మనకున్న సమాచారం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఎక్కడ?
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.